సౌలు ఉన్న కాలంలో ఈ ఫిలిష్తీయుల్లో ఒకడు వచ్చి, మీరు మేము ఎందుకు కొట్టుకు చావాలి, నేను ఫిలిష్తీయులు ఎప్పుడూ కూడా ఇశ్రాయేలు ప్రజలకు ప్రశాంతతనివ్వల, నెమ్మదినివ్వల. అడుగుతున్నా, ఈరోజు నీ జీవితంలో నెమ్మది లేకుండా ఫిలిష్తీయుడు ఎవరు? ప్రశాంతత లేకుండా చేస్తున్న ఫిలిష్తీయుడు ఎవరు? నీ ఉద్యోగం చేసే చోట ఉన్నాడా? నువ్వు పనిచేస్తున్న చోట ఉన్నాడా? నువ్వు నివసిస్తున్న చోట ఉన్నాడా? నువ్వు వ్యాపారం చేస్తున్నటువంటి చోట ఉన్నాడా? బెదిరించేవాడు, భయపెట్టేవాడు, నెమ్మది లేకుండా చేసేవాడు, నీ సంగతి చూస్తాననేవాడు, నీ అంతు చూస్తాననేవాడు, నువ్వు ఎలా ఉద్యోగం చేస్తావని చూసేవాడు అని అనేవాడు, నువ్వు ఎలా షాప్ నడిపిస్తావో, ఎలా ఇక్కడ కిరాణా షాప్ పెడతావో, ఎలా ఇక్కడ టీ స్టాల్ పెడతావో, ఎలా ఇక్కడ ఈ షాప్ నడిపిస్తావో చూస్తా బెదిరించేవాడు, భయపెట్టేవాడు, ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు లాంటి వాడు నీ జీవితంలో ఉన్నాడా? వాడి వల్ల ఈరోజు నువ్వు భయపడుతున్నావా? నిద్ర లేకుండా, నెమ్మది లేకుండా అల్లాడిపోతున్నావా? ఉద్యోగానికి వెళ్ళాలంటే భయం వేస్తుందా? నాతో సహకరించకపోతే నీ సంగతి చూస్తా, నేను చెప్పినట్టుగా చేయకపోతే నీ సంగతి చూస్తా, ఎలా ప్రమోషన్ వస్తుందో చూస్తా, నేను రమ్మన్న చోటకి రాకపోతే, నా కోరిక నువ్వు తీర్చకపోతే నువ్వు ఏ విధంగా ఉద్యోగం నిలబడతావో నేను చూస్తా బెదిరించేటటువంటి గొల్యాతు నీ జీవితంలో ఉన్నాడా? అయితే వినో, దేవుడు గనుక నీకు తోడుగా ఉన్నట్లయితే ఆ ఫిలిష్తీయుని నామరూపాలు లేకుండా నా దేవుడు చేయబోతున్నాడు. ఆనాడు సౌలుకు దేవుడు తోడుగా లేడు కాబట్టి సౌలు వెళ్ళి ఫిలిష్తీయుని ఎదుర్కోలేకపోయాడు. కానీ దేవుడు తోడు కలిగినటువంటి వాడు ముందుకొచ్చాడు. అతని పేరేంటి చెప్పండి? దావీదు.